హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. ఇవాళ అయితే మేము వినాయక నిమజ్జనానికి వచ్చామన్నమాట. నేను ఆల్రెడీ చేసేసాను మాది.
ఇక్కడ ఒకళ్ళు చేతబడి చేశారు నిజంగానే, ఆగండి చూపిస్తాను. ఫుల్ vlog చూడండి, మీతో చాలా విషయాలు మాట్లాడతా.
దానికి షార్ట్ వీడియో తీసుకో.
అదో మా శ్రీయాంశి పాప కూడా విగ్రహం నిమజ్జనం చేస్తున్నా. సరే ఉండమ్మ దానికి
అలా కాదు, ఇలా పుచ్చుకో.
ముంచి తీసేయ పీచులా అక్కడ పడేకు.
దా. జై అది. ఏ
Very good.
అలా చేయకూడదు, మెల్లగా పెట్టాలి. నేను చూపించాను ఇందాక చేసి. లెంపలేసుకో జేజ్కి.
మా దూరంగా వేసేయ నువ్వు.
పడిపోతాను పీచులో, జారిపోతావే. బంద బందగా ఉందన్నమాట వర్షాలకి అది.
అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఎవరో చేతబడి చేశారండి. మరి ఏం చేశారో అర్థం కావట్లేదు, చేతబడో లేక ఇంకేదైనానో తెలియదు. కానీ ఒక మనిషి బొమ్మలాగా అయితే మట్టితో చేసి పిండితో చుట్టూ వేసి పసుపు కుంకుమ ఏవేవో వేశారనమాట. దానిపైన ఒక చిన్న బాటిల్ లాంటిది కూడా ఏదో పడి ఉంది పక్కన. సో ఏం చేశారో మరి అర్థం కాలేదు. ఇంకా మా అమ్మ ఏమో నన్ను ఫుల్గా తిడుతుంది అనమాట, నువ్వు అసలు అలాంటివన్నీ వీడియోస్ తీయకు, అక్కడికి వెళ్ళకు అని చెప్పేసి. అవేమి మీరు ఆడేటట్టుగా కాదు, ఏవో మంత్రశక్తికి సంబంధించినవి అవి ఉంటాయి, దగ్గరికి వెళ్ళకనేసి. ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ వచ్చేసేటప్పుడు నెక్స్ట్ వచ్చేసి గ్రహణం కదండి, నెక్స్ట్ డే గ్రహణం అనమాట. అందుకనేసి మేము ఎర్లీగా తినేయాలి కదా, ఇంకా అమ్మ మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసేసరికి లేట్ అయిపోతుంది నాకు, అందుకనేసి టిఫిన్ చేసేద్దామంటే చేసేస్తున్నాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో చేయలేదు, ఎందుకంటే నేను సండే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో ఇంకా నేను చేసేసాను. మా హస్బెండ్ ఏమో అత్తయ్య గారు వండుతానని చెప్పారంట తనకి. ఇంకా అమ్మ వాళ్ళతో అయితే నేను ఇక్కడ టిఫిన్ చేసేసాను. నేను పన్నీర్ దోశ తీసుకున్నాను అనమాట. కానీ ఎందుకనో ఆ రోజు పన్నీర్ దోశ తినాలనిపించలేదు నాకు, అలాగే తినేసాను, ఇంకా ఆర్డర్ చేసుకున్నాను కదా అని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ డే గ్రహణం కదండి, ఆ రోజు ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ లేచి క్లీనింగ్ పనులు అన్నీ చేసేసి నేను స్నానం అయితే చేసేసానండి. జస్ట్ స్నానం చేశాను, అదిగో జుట్టు తల స్నానం అయితే చేసేసి ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించేస్తున్నాను. గ్రహణం అంటే ఇంట్లో మామూలు పని కాదండి అనుకుంటాం, కానీ గుమ్మాలు కడగాలి, ఇల్లు కడుక్కోవాలి, స్టవ్ క్లీన్ చేసుకోవాలి, అన్ని ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ బయటపడేసి గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి, ఏమైనా మిగిలిపోయిన ఉంటే అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. చాలా పని అయితే ఉందన్నమాట. ముందు రోజు నైట్ నేను అన్నీ బయట పడేసుకున్నాను, కానీ ఇంకా క్లీనింగ్ అంతా మాత్రం నెక్స్ట్ డే మార్నింగే చేయాలి కదా. చేసేసి తలస్నానం చేసేసాను అనమాట. దేవుణ్ణి శుభ్రం చేసుకోవాలి, దేవుణ్ణి శుభ్రం చేసుకుని పూజ ఒకటి చేసుకోవాలి. ఇంకా దేవుణ్ణి అయితే పూజ మాత్రం పిల్లలు వెళ్ళాకైతే చేశానండి. ఎందుకంటే పిల్లలకి అప్పటికే బాగా లేట్ అయిపోయింది, ఒక 1 అవర్ లేట్గా అయితే వెళ్ళారనమాట. వాళ్ళకి 8:40కి స్కూలు, కానీ వాళ్ళు వెళ్ళేసరికి 9:30 దాటిపోయింది, 9:40 అలా అయిపోయింది అనమాట. మా హస్బెండ్ చెప్పారంట స్కూల్లో ఇలా గ్రహణం కదా కొంచెం కుదరలేదనేసి. మొత్తం నేనే చేశాను. మా హస్బెండ్ ఏమో మా పిల్లలిద్దరు తలస్నానాలు మాత్రం ఆయనకు అప్పచెప్పేశాను అనమాట. ఇంకా అంత పని చేసేసరికి నాకు ఖాళీ లేదు కదా, తలస్నానాలు వాళ్ళకి చేయించమంటే వాళ్ళు ఆయన వచ్చేసి వాళ్ళకి తలంటేశారనమాట.
ఇంకా ఈ లోపు అయితే ఇక్కడ ఉప్మా చేసుకుందామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఎంత ఆకలేసేసిందో అసలు. మామూలుగా మాకు చేసే క్వాంటిటీ కన్నా కూడా కొంచెం ఎక్కువ ఉప్మా చేసేసాను, మిగిలిపోయింది కూడా. అంటే అలా తింటామేమో అన్నంత ఆకలేసేసింది అనమాట. గ్రహణం టైంలో మనకు మామూలుగా ఆకలేస్తుందో లేదో తెలియదు, కానీ గ్రహణం టైంలో మాత్రం చాలా ఆకలేసేస్తుంది కదా. ఇంకా అందులోనూ అంత పని చేసేసరికి ఫుల్ ఇంకా ఆకలేసేస్తుంది. పిల్లలకి కూడా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇదిగోండి నా కంగారు ఇలానే ఉంటుంది. ఈ ఆలూని కట్ చేయకుండానే వేసేస్తున్నాను అనమాట. స్టవ్ అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను కదా ఇంకా పొద్దున్న. సో పిల్లల్ని అయితే రెడీ చేసి కూర్చోబెట్టేసాము. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ చేసేసి తినిపించేసి స్కూల్కి అయితే పంపించేయాలి. ఇంకా నేను బన్సీరవ్వ ఉప్మా వచ్చేసి ఎక్కువగా బంగాళదుంప వేసి ఇలా ఉల్లిపాయ వేసి అయితే చేస్తానండి. ఈరోజు బన్సీరవ్వ అదే ఎక్కువ లేదు, గోధుమ రవ్వ కూడా కలిపేసి చేశాను. పెసరపప్పు కూడా వేస్తాను అనమాట, కొంచెం కడిగేసి బాగుంటుంది. ఇంకా వీడియో అయితే అంత ఎక్కువగా నేనైతే షూట్ చేయలేదండి. మార్నింగ్ నుంచి చేసిన పనులన్నీ వీడియో తీద్దాం అనుకున్నాను. కాకపోతే ఒక పక్కన గ్రహణం పనులు ఇవన్నీ అయితే పిల్లలకి మళ్ళీ పంపించడానికి లేట్
పని చేస్తున్నామో కూడా లెక్కే ఉండదు. అయినా సరే మొత్తం చూడండి, కుక్కర్ పెట్టాను అనమాట ఇందాకే. సో ఏమైందో కుక్కర్, ఇది పెద్ద కుక్కరు పాడైపోయింది, ఇది కూడా ఇప్పుడైతే ఇలా అయిపోయింది అనమాట. రెండు కుక్కర్లు పాడైపోయాయి. సో ప్రెజర్ అంతా అదే విజిల్స్ వస్తాయి కదా, థర్డ్ విజిల్ వచ్చేసరికి మొత్తం ఇదంతా అన్నం స్ప్రెడ్ అయిపోయి కిందంతా ఇలా గంజిలాగా అయితే ఒలిగిపోయింది. ఇప్పుడు మూత తీసి చూడాలి ఎలా ఉంది అంటే ప్రెజర్ పోయాక చూడాలి. సో ఇంక ఇక్కడైతే బెండకాయలు కట్ చేశాను అనమాట. జస్ట్ బెండకాయ ఫ్రై చేస్తున్నాను అంతే. చాలా నీరసంగా ఉంది. మార్నింగ్ ఎప్పుడో పని మొదలు పెట్టాను. గ్రహణం పని అంటే అంత ఈజీగా అయిపోదు. గుమ్మాలు కడగాలి, ఇల్లు కడుక్కోవాలి, దేవుణ్ణి క్లీన్ చేసి దీపం పెట్టుకోవాలి. తర్వాత పిల్లలు మళ్ళీ రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళారు, టిఫిన్ అది చేయాలి. ఫుల్ ఆకలి అనమాట రాత్రి అంతా కూడా. ఇంక ఇవన్నీ కూడా నాకు వీడియోస్ తీయడానికి అయితే కుదరలేదు. నాకు వీలైన మధ్య మధ్యలో తీసాను కానీ క్లిప్పింగ్స్ నాకు వీడియోస్ తీయడం అయితే కుదరలేదు అనమాట, ఆ క్లీనింగ్ అదంతా కూడాను. ఇంకా ఇదిగోండి పిల్లలకి అయితే క్యారేజ్ ఇవ్వాలి. క్యారేజ్ ఇచ్చేంత టైం లేదు, ఎందుకంటే క్లీనింగ్ అది వాళ్ళు లేట్గా వెళ్ళారు, 1 అవర్ పైన లేట్గా వెళ్ళారు ఈరోజు. సో ఇంక అందుకే క్యారేజ్ ఇవ్వడానికి కూడా టైం లేదు. ఇప్పుడైతే క్యారేజ్ కూరలు కూడా అయిపోయి, ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయి బెండకాయలు తీసుకొచ్చారు మా హస్బెండ్. మార్నింగ్ ఏదైనా తీసుకురమ్మంటే ఇంకా అది ఒక్కటే తీసుకొచ్చారనమాట. ఇప్పుడు బెండకాయ కర్రీ అదే ఫ్రై అయితే చేసేస్తున్నా. ఇంకా మొత్తం అంత నీట్గా కడిగాను మార్నింగ్ ఈ స్టవ్ అంతా కూడా. మొత్తం అన్నం ఒలిగిపోయి పాలు పొంగిపోయాయి, ఈ అన్నం పొంగిపోయింది, ఇలా అయిపోయింది. ఇలాగో మా పని ఆంటీ వస్తే ఆవిడకి టీ పెట్టిచ్చాను అనమాట. సామాన్లు ఒకటి కడగడానికి పని ఆంటీ ఉన్నారు, మిగతా అంతా నేనే చేసుకుంటాను. కానీ సామాన్లు ఒక్కదానికి మాత్రం ఆవిడైతే చేస్తారనమాట. సో ఆవిడకి టీ పెడుతుంటే టీ ఒలిగిపోయింది, మొత్తం పిచ్చి పిచ్చిగా అయిపోయింది.
ఇంకా ఇవాళ నాకైతే అసలు వంట చేసే ఓపిక కూడా అనిపించలేదు, కానీ తప్పదు కదా, ఇంకా పిల్లలకైతే క్యారేజ్ పంపించాలని చెప్పేసి బెండకాయ అయితే ఫ్రై చేస్తున్నాను.
నేను నార్మల్గా బెండకాయ ఫ్రై రెండు రకాలుగా అయితే చేస్తూ ఉంటాను. ఒకటైతే నార్మల్ బెండకాయలు వేయించేసి కొంచెం వేగుతుంటే ఉల్లిపాయలు కూడా వేసేసి సాల్ట్ వేసి మంచిగా ఫ్రై చేసేస్తాను. పిల్లలు పక్కకు తీసి మాకు కారం వేసుకుంటాను అనమాట. అదొక రకంగా చేస్తా. అండ్ ఇంకొక రకంగా వచ్చేసి పకోడీ టైప్లో కొంచెం కార్న్ఫ్లోర్ అవి వేసి చేస్తా. అండ్ ఇది నార్మల్ పల్లీలు ఫ్రై చేసేసి ఇవి పక్కకు తీసేసి ఒక 3 రకాలుగా అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ శాతం అయితే ఇదే చేస్తాను, ఎందుకంటే మా పిల్లలకి ఇదే ఇష్టం. మా శ్రీయాన్షి పాపకు ముఖ్యంగా అది అన్ని రకాల కూరలు అవి తినదు, ఈ బెండకాయ ఫ్రై మాత్రం దానికి ఇష్టము. ఇంకా కొంచెం అయితే వేరుశనగలు ఫ్రై చేసి కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసి పక్కకు తీసుకుంటున్నా. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకుని, ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది, ఇంకా ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఆ బెండకాయలు కూడా వేసి మంచిగా ఫ్రై అయితే చేసేసి పిల్లలకైతే అది బాక్స్ పెట్టి ఇచ్చేసాను. ఇంకేం చెయ్యొద్దు ఈ రోజైతే అనుకున్నాను అనమాట వంట. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ మళ్ళీ ఏమైనా తిడతారేమో అని చెప్పేసి ముద్దపప్పు, అదే పప్పు అంటే కందిపప్పు కాదు, పెసరపప్పు నార్మల్గా ఉడికించేసి సాల్ట్ వేసి ఉడకపెట్టేసాను అనమాట. సో ఆ రెండు ఈరోజు మా లంచ్లోకి అయితే. ఈ vlog వచ్చేసి యాక్చువల్గా నిన్న పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ నేను మెడ నొప్పి అస్సలు భరించలేకపోతున్నానండి. అయితే నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలామంది సజెషన్స్ ఇచ్చారు, చాలామందికి రిప్లై ఇవ్వలేకపోయినా ఏమనుకోవద్దు. ఎందుకు అంటే నాకు హెల్త్ అసలు బాగోట్లేదు అనమాట. ఈ మధ్యన మీరు చూస్తున్నట్టయితే వీడియోస్ కూడా టైంకి రావట్లేదు. చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది మేడం 45 డేస్ నుంచి కూడా. సో ఫిజియోథెరపీ చేయించుకోండి అలా ఇలా అని చెప్పేసి చాలామంది సజెషన్స్ ఇచ్చారు. సో చూస్తున్నాను, నేను కూడా ఏదో ఒకటి డెసిషన్ అయితే తీసుకోవాలి. నేను ఎంత ఏం కాదు ఏదో ఒకటి మెడిసిన్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా అని చెప్పేసి అలా ఉన్నాను అనమాట, అంతే. యాక్చువల్గా నాకు అప్పుడప్పుడు ఇలా నిద్రలో పట్టేయడం అలా జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైనా అస్తమాటు ఏం కాదు, ఎప్పుడో 3 నెలలకో 6 నెలలకో ఎప్పుడో ఒకసారి అలా పట్టేయడం జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన అసలు ఎప్పుడు భరించలేనంత వస్తుంది. 45 డేస్గా అయితే తగ్గట్లేదు. ఒకరోజు తగ్గినా ట్యాబ్లెట్స్ వేసుకుని మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అలా ఉంటుంది ఈ మధ్యన నా పరిస్థితి అయితే మాత్రం. అయినా సరే పనులు తప్పవు కదా. ఇంకా మేమైతే దయ్యం సినిమాకి వచ్చాము. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు, ఇంకా వాళ్ళని తీసుకుని అయితే మూవీకి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే Conjuring the last rites. So ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి తెగ ఎగ్జైటెడ్గా వచ్చాను. బట్ నాకంత నచ్చలేదన్నమాట. మరి మీరు చూసారో లేదో కామెంట్ చేసేయండి.